కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్వయంగా లబ్ధిదారుల ఇంటి తలుపు తట్టి పెన్షన్లను అందజేశారు. ఎలక్షన్ అప్పుడు చెప్పినట్టే మా ఎమ్మెల్యే ప్రశాంత్ అన్నే మా ఇంటికొచ్చి 7000 పింఛన్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్న లబ్ధిదారుల మాటల్లో ఆనందం అక్షరాల్లో వర్ణించేందుకు సాధ్యం కాదు. ఆడిన మాట తప్పకుండా 3000ఉన్న అవ్వాతాతల పెన్షన్ 4000కు పెంచడం, 3000ఉన్న దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేసి 6000 రూపాయలకు పెంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో పింఛన్లు లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
ప్లస్ ఈ నెలలో 4000. ఇంతకుముందు 3000 కదా తీసుకుంటున్నావు, వచ్చే నెల నుంచి 4000 వస్తుంది, సరేనా? ఇద్దరం కలిపి అందరూ ఓట్లు వేశారు కదా. ఈ నెల కూడా 4000 ఇచ్చారు. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా మీకు, జూలై 1 7000, తర్వాత నుంచి 4000 ఇస్తాము.
పలానా.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మొట్టమొదట గవర్నమెంట్ కార్యక్రమం పెన్షన్, 25 రకాల పెన్షన్లు, ఒకటి 7000 లెక్కనైతేనేమి, అది 3000 బకాయి, 4000 ప్రతి నెల వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి, వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 వరకు అయితేనేమి, అన్ని ఒక పండగ వాతావరణంలో సచివాలయం ఉద్యోగులతో కలిసి, ఆఫీసర్స్ తో కలిసి, అదేవిధంగా స్థానిక నాయకులు కలిసి ప్రజలు వారి పవిత్రమైన ఓట్లు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్న విధంగానే మమ్మల్ని అందరినీ అత్యంత భారీ మెజార్టీలతో ఎమ్మెల్యేగా గెలిపించినందున మేమందరము వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటారు. అది కాకుండా ఈ రోజు 10 పంచాయతీలలో ఈ ఉద్యమంలో, ఈ పండుగలో, పెన్షన్ పండుగలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ వాళ్ళకి న్యాయం జరిగిందని, సీఎం గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మమ్మల్ని గెలిపించిన ఈ ప్రజలకి వాళ్ళ ముఖంలో ఆనందం చూసినప్పుడు పెన్షన్ ఇచ్చి మాకెంతో సంతోషం వేసింది. మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాముల్ని చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరందరూ మమ్మల్ని గెలిపించినందుకు చంద్రబాబు నాయుడు గారు కానీ నేను కానీ మీకు ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటాము అనే దానికి ఇదే ఒక నిదర్శనం.